గట్టి చెప్పండి, యేసయ్య. వీళ్ళు ఏమడుగుతున్నారు? మాకు ఎవరు కావాలంట? ఎవరు కావాలంట? వీళ్ళు చాలామంది ప్రభు మేలు చేయలేదని అవిశ్వాసానికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ కదా. ప్రభు ఏమి చేయట్లేడు మేలు, ఏమి దీవించాడు నన్ను, ఏం ఆశీర్వదించాడు నన్ను, ఎందుకు ఈ భక్తి అని లోకంలో కలిసిపోయిన వాళ్ళు ఉన్నారు చాలామంది. ఎందుకు దేవుడు నాకు ఈ మేలు చేయలేదు, నా ఇష్టము, నా ఇష్టంగా నేను తిరుగుతాను, నా ఇష్టముగా నేను పలాడతాను, నాకు ఇష్టం అనిపించినట్టుగా నా మనసుకు నచ్చినట్టుగా నేను చేస్తానని చాలామంది ఉన్నారేమో. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్న మాట, ప్రభు నిన్ను దర్శిస్తున్న మాట, గుండెల మీద చేసుకుని చెప్పు, నీవు దేవుని నమ్ముకున్న కానుంచి యేసు ప్రభు నీకేం మేలు చేయలేదా? ఏం మేలు చేయలేదా? ప్రభు సన్నిధిలో ఉన్నావు, నీకు నువ్వు అడిగింది నీకు దేవుడు ఇవ్వలేదా? మరి ఇప్పుడు ఆలస్యం అవుతుందంటే ప్రభుకి నీ జీవితం బాగలేదేమో, ఆలస్యం అవుతుంది నీ ప్రార్థన చేయనీకి, నువ్వు అడుగుతున్నది దేవునికి ఇష్టంగా లేదేమో, ఆయన చిత్తముగా లేదేమో, అందుకని మనం చేస్తున్న మనవి ప్రభువు ఆలకిస్తలేడేమో, మనం చేస్తున్న ప్రార్థన ప్రభుకి ఇష్టము లేదేమో, అందుకనే అడుగుతున్నాము అది రావటం లేదు, దానికోసం ఉపవాసాలు ఉంటున్నాము నెరవేరటం లేదు, దానికోసం కానుకలు ఇస్తున్నాము అది జరగటం లేదు. ఒకప్పుడు జరిగిన కార్యము, ఒకప్పుడు చేసిన మేలు ఇప్పుడు జరగటం లేదంటే లోపము సేవకుల్లో కాదు, మందిరములో కాదు, పిలిచిన దేవుంది కాదు, మనలో ఉందేమో. ఒకసారి పరీక్షించుకుందామా? ఒకసారి మనలో మనము ప్రశ్నించుకుందామా? ఈరోజు ప్రభు నిన్ను హెచ్చరిస్తున్న మాట, ఎర్ర సముద్రాన్ని పాలు చేశాడే, పగలు మేఘ స్తంభముగా రాత్రి అగ్ని స్తంభముగా నిలబడి వారిని బయట తీసుకొచ్చిన దేవుడు నలభై రోజులు మోషే ఆలస్యము చేయగానే అహరోను దగ్గరికి వెళ్ళి అంటున్నారు ఈ మాట, మాకు దేవుడు కావాలి. ఎవరు కావాలి? ఎవరు కావాలి వీళ్ళకి? హల్లెలూయా. మోషే కొండ ఎక్కేటప్పుడు ఇన్ఛార్జ్గా, సంఘ పెద్దగా, వాళ్ళందరికీ నాయకుడుగా అహరోను పెట్టాడు. ఎవరిని పెట్టాడయ్యా? అహరోను పెట్టాడు. ఏమని చెప్పాడు ప్రజలందరితో? రే, నేను దేవుని దగ్గరికి వెళ్తున్నాను, దేవుని మాటలు కొన్ని తీసుకొస్తాను, కాబట్టి నేను ఫుల్ ఫాస్టింగ్తో ఉన్నాను, దయచేసి కొండ, భలే అంటాడు మోషే, కొండ సమీపాన కూడా మీరు ఎవడు ఉండొద్దు. కొండ సమీపాన ముట్టడం కాదు, అక్కడికి వెళ్ళి కూర్చొని పండుకోవడం కాదు, సమీపాన. ఎందుకంటే ఆ కొండ చుట్టూ యెహోవా మహిమ ఉన్నది. ఎవరు మహిమ ఉందంట? యెహో ఎవరు మహిమ ఉందంట? ఈ మందిరములో దేవుని మహిమ ఉన్నది. విశ్వసించిన చప్పట్లు కొట్టండి. ఈ మందిరములో దేవుని శక్తి ఉన్నది, దేవుని ప్రభావం ఉన్నది, దేవుని కృప ఉంది. ఆ రోజు కొండ దగ్గర ఏ శక్తి, ఏ ప్రభావము, ఏ మహిమ ఆ సీనాయి పర్వతం మీద దిగి ఉన్నదో ఆ మహిమ మన మందిరములో ఉన్నది. ఆమేన్, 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 హల్లెలూయా.